Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి చాలామంది ఈ డౌట్ అడుగుతున్నారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ రోజు అయితే వీడియో. ఎందుకంటే గోల్డ్ చిట్టు వేసుకొని గోల్డ్ కొనడం బెస్టా, లేకపోతే డైరెక్ట్గా మనం సేవింగ్స్ చేసుకొని ప్రతి నెల కొంచెం గోల్డ్ కొనుక్కోవడం బెస్టా అని చెప్పి అడుగుతున్నారనమాట. సో ఇది నేను వీడియో నేను చాలాసార్లు కొద్దిగా మీకు బ్రీఫ్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కొన్ని వీడియోస్లో, బట్ పర్టికులర్గా మీకు ఏది బెస్ట్ అనేది చెప్తానండి. ఇకపోతే జిఆర్టీకి నేను రీసెంట్గా విజిట్ చేశాను. ఆ రోడ్లో వర్క్ ఉండి వెళ్ళాను. సరే ఎట్లా స్కీమ్స్ ఏమున్నాయి కనుక్కుందామని చెప్పి కూడా వెళ్ళాను. ఆ ఓల్డ్ స్కీమ్తో పాటు ఇంకొక స్కీమ్ కూడా ఉంది, అది కూడా చెప్తానండి. ఇకపోతే ఈరోజు గోల్డ్ రేటు కూడా చెప్తానండి. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అయితే ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది అండి. నిన్న అయితే ఆరు వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు ఉన్నింది. ఇకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చి ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. సిల్వరు అంటే వెండి తొంభై రూపాయలు అనమాట గ్రామ్ అయితే. సరే, ఇకపోతే కాయిన్స్ ఇంకొక చిన్న డౌట్ అడిగారండి, ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీకు అప్ టు డేట్గా ఉండాలని నేను చేస్తున్నాను. సో ఎంత త్వరగా చెప్తే అంత మంచిదే కదా అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాయిన్స్లో ట్వంటీ టూ క్యారెట్స్ కొంటే బెస్టా, twenty two twenty four carats coin కొంటే బెస్టా అని అడిగారు. ఇక్కడ వచ్చి దీనికి దీనికి పెద్దగా వేరియేషన్ ఏమి ఉండదండి. ట్వంటీ టూ కాయిన్ అంటే సారీ ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్కి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్కి మధ్య డిఫరెన్స్ ఐదు వందల నుంచి ఆరు వందలు వ్యత్యాసం ఉంటుంది అంతే. మీరు ఈరోజు ఉదాహరణకి ఇరవై ట్వంటీ ఫోర్ క్యారెట్లో మీరు గోల్డ్ కాయిన్ కొన్నారనుకోండి, కొన్ని నెలల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మీరు చేంజ్ చేసుకున్నప్పుడు ఏ రోజైతే మీరు గోల్డ్ కాయిన్ మార్చుకుంటారో ఆ రోజు ఎంత గ్రామ్ రేట్ ఉంటుందో, అంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఎంత ఉందో వెయిట్ రేట్ ఇస్తారు. మీరు ఒక వంద గ్రాముల కాయిన్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఆ వంద గ్రాములకి ఆ రోజు బంగారం ధర ఎంత ఉందో అంతా ఇస్తారు. ఒకవేళ మీకు క్యాష్ కావాలి అనుకుంటే, మాకు బంగారం మేము జ్యువెలరీ తీసుకోము, మాకు క్యాష్ కావాలి అంటే టూ పర్సెంట్ డిడక్ట్ చేసుకొని ఇస్తారు అమౌంట్. అది కూడా మనకు అకౌంట్లో వేస్తారు. లేదు ట్వంటీ టూ క్యారెట్ అయినా కూడా మీరు ఏదైతే మార్చుకుంటారో, ఒక వంద గ్రాములు మీ దగ్గర ఉన్నాయనుకుందాము, మీరు ఏదైతే మార్చుకుంటారో ఒక నాలుగైదేళ్ల తర్వాత అనుకుందాము, ఆ రోజు ఎంత గ్రాము వెయిట్ ఉందో, అంటే ఆ రోజు గ్రాము ఎంత ఉందో దాని ప్రకారం మీకు మీకున్న గ్రాములకి వెయిట్ రేట్ ఇస్తారండి. కాయిన్స్లో ఏమి డిడక్ట్ చేసుకోరు. మీకు క్యాష్ కావాలి అంటేనే టూ పర్సెంట్ డిడక్ట్ చేసుకుంటారు. ఒకవేళ మీరు జ్యువెలరీ తీసుకుంటామంటే ఈ కాయిన్స్ మార్చుకుంటారు. ఉదాహరణకి వంద గ్రాములు కాయిన్స్ మార్చుకొని వంద గ్రాముల్లో జ్యువెలరీ తీసుకుంటాం అనుకున్నప్పుడు ఆ జ్యువెలరీ మీరు తీసుకునే డిజైన్ బట్టి దానికి వేస్టేజ్ అనేది ఉంటుంది. అంటే వేస్టేజ్ ప్లస్ జిఎస్టీ అనేది కంపల్సరిగా యాడ్ చేస్తారు. జిఎస్టీ అది కామన్, బట్ వేస్టేజ్ అనేది eight percent, ten percent, twelve percent మీరు తీసుకునే జ్యువెలరీ డిజైన్ బట్టి అక్కడ తరుగు అనేది ఉంటుంది. కాబట్టి ఆ తరుగు అనేది కంపల్సరిగా మనం పే చేయాల్సిందే. కాకపోతే ఇక్కడ కాయిన్స్ ఎందుకు కొనుక్కుంటాం మనము? ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్. ఈ రోజు ఐదు వేలు అనుకోండి, లేదా ఆరు వేలు గ్రామ్ అనుకుందాము. రేపు ఒక పది ఏళ్ల తర్వాత బంగారం రేటు పెరిగినప్పుడు ఆ పెరిగిన ధర ఎంతైతే ఉందో అది మీకు లాభం. ఓకేనా? కాయిన్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్. ఇంకొకటి, జ్యువెలరీ అనేది కొనుక్కోవాలంటే మనం ఒక పెద్ద నగ కొనుక్కోవాలి అంటే ఒకేసారి లక్ష రూపాయలు పెట్టి కొనుక్కోలేం కదా, అందుకనే మనం కాయిన్స్ కొంటాము. అంటే ఎట్లా, మీ దగ్గర కాస్త డబ్బు ఒక ఐదు వేలు, పదివేలు, మూడు వేలు, నాలుగు వేలు ఎంత ఉంటే అంత కాయిన్ కొనుక్కుంటాం. మనం కట్టే డబ్బుకి ఎంత బంగారం వస్తుందో అది మనం తీసుకొని వచ్చి పెట్టుకుంటాము. అట్లా ఒక సంవత్సరం రెండు మూడు పా రెండు మూడేళ్ల పాటు మీరు బంగారం ఏదైతే సేవ్ చేసుకుంటారో ఒకేసారి మీకు వంద గ్రాముల బంగారం మీ దగ్గర ఉంటుంది కదా కాయిన్స్ రూపంలో, అప్పుడు మీరు మార్చుకుని జ్యువెలరీ తీసుకుంటారు. అప్పుడు తరుగు మాత్రమే పే చేస్తారు. సో ఆ రోజు మీరు బంగారం తీసుకునే రోజు గ్రాము ధర తగ్గినా పెరిగినా మీ దగ్గరే ఉంటుంది కదా గోల్డ్ కాయిన్స్ రూపంలో. కాబట్టి ఆ విధంగా మీరు ఫ్యూచర్కి లాభపడచ్చు కాయిన్స్ కొనుక్కుంటే. సో ఇక ఇక్కడైతే మీకు అర్థమైంది అనుకుంటానండి. ఏదైనా ఒకటే, ట్వంటీ టూ క్యారెట్ అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా మీరు ఈరోజు ఆరు వందలు ఎక్కువ పెట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొన్నారనుకోండి, ఫ్యూచర్లో అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి ఆ రోజు గ్రామ్ ఎంత ఉందో దాన్ని బట్టే క్యాష్ ఇస్తారు. సరే, ఈరోజు ఆరు వందలు తక్కువగా మీరు ట్వంటీ టూ క్యారెట్స్ కొన్నారే అనుకోండి, మీ రోజు మా మీరు ఏ రోజు అయితే మార్చుకుంటారో ఆ రోజు ట్వంటీ టూ క్యారెట్కి ఎంత వాల్యూ ఉందో అంతే ఇస్తారు. రెండింటికి మధ్య తేడా చూసామనుకోండి, ఐదు వందలు ఆరు వందలు మహా అంటే ఏడు వందల లోపే ఉంటుందండి. సో నేను ఇది డిఫరెన్స్ మీకు క్లారిటీగా అర్థం అవడానికి చెప్పాను. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు, అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తుంటున్నారు. అన్ని వీడియోస్ ఫాలో చేయండి. ఏదో ఒక వీడియోలో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇచ్చి ఉంటాను. సో పర్టికులర్గా ఈ విషయము కొన్ని వీడియోస్లో ఎక్కువ సార్లు మెన్షన్ చేయడానికి కూడా కారణం ఏదండి, మళ్ళీ మళ్ళీ మీరు కామెంట్స్లో నన్ను అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. సో ఇక్కడికి మీకు క్లారిటీ, ట్వంటీ ఫోర్ అయినా కొనుక్కోండి, ట్వంటీ టూ అయినా కొనుక్కోండి, మీ ఇష్టం. అది డిఫరెన్స్ ఆరు వందలు అయితే ఎక్కువ ఉంటుంది. ట్వంటీ ఫోర్ కొనాలంటే ఒక గ్రామ్ మీద మీకు ఆరు వందలు ఎక్కువ ఉంటుంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే. లేదు మనం ఆరు వందలు వద్దనుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్లోనే కొనుక్కోవచ్చు, అదే సేమ్ వన్ గ్రామ్లోనే ఒక గ్రామ్కి ఆరు వందలు తక్కువలోనే ఉంటుంది. సో డిఫరెన్స్ చెప్పాను కదా, ఇక్కడ చూడండి ఆరు వేల ఎనిమిది వందల ఎనిమిది twenty two carat, twenty four అయితే ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. అంటే మీకు డిఫరెన్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అట్లా డిఫరెన్స్ ఉంది. సో ఇదే అనమాట, ఎప్పుడు అట్లానే ఉంటుందండి, లేదంటే ఏడు వందలు ఉండొచ్చు మాక్సిమం. ఇప్పుడు నేను చాలా రోజుల నుంచి దీని మీద కొంచెం అనాలిసిస్ చేసి మీకు చెప్తున్నాను. ఇకపోతే ఈరోజు క్వశ్చన్ అండి, మనకు అడిగారు కమెంట్స్లో, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఇంక ఈరోజు అయితే వీడియో చేద్దామని.
చిట్టు మనం కట్టుకొని గోల్డ్ కొంటే బెస్టా, లేకపోతే కాయిన్స్ రెండు మూడు నెలలకు ఒకసారి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడంతా కాయిన్స్ కొనుక్కుంటే బెస్టా అని అడిగారు. దీనికి ఒక రీజన్ ఉందండి, అది రెండు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనకు మామూలుగా చిట్టు ఎలా ఉంటుందండి, ప్రతి నెల వెయ్యి రూపాయలు అయితే వెయ్యి రూపాయలు కట్టుకుంటూ ఉండాలి పది నెలలకి. పదకొండవ నెల మనం ఆర్నమెంట్ తీసుకోవచ్చు, ఓకేనా. ఆ ఆర్నమెంట్ తీసి చిట్టు వేసుకోవడం వల్ల జిఆర్టీ కానీ అది ఏదైనా కానివ్వండి, మనకు జ్యువెలరీ షాప్ వాళ్ళు మనకి ఇచ్చే బెనిఫిట్ ఏమంటే, మీరు కొనుక్కునే జ్యువెలరీలో తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వేస్టేజ్ తీస్తాము అంటారు, లేదా హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎయిటీన్ పర్సెంట్ లోపల పద్దెనిమిది శాతం లోపల మీకు ఏదైనా తరుగు ఉంటే అది మీరు తరుగు లేకుండానే వస్తువు తీసుకోవచ్చు. మనకు స్టార్టింగ్ వచ్చి సిక్స్ పర్సెంట్ నుంచి ఉంటుందన్నమాట తరుగు. మనం తీసుకునే వస్తువు డిజైన్ బట్టి, గుర్తుపెట్టుకోండి, డిజైన్ బట్టే మీకు ఉంటుంది. కాబట్టి ఎయిటీన్ పర్సెంట్ లోపల మీరు ఏ జ్యువెలరీ తీసుకున్నా మీకు ఓన్లీ జిఎస్టీ మాత్రమే పే చేసి మీరు కట్టిన డబ్బుకి బంగారం తీసుకోవచ్చు. లేదా ఇంకొక స్కీమ్ ఉంటుంది, ఏంటంటే మీరు ప్రతి నెల రెండు వేలు కడతారు, లేదా ఐదు వేలు కడతారు, పదివేలు కడతారు, ఇట్లా కట్టుకుంటూ పోతారు. పది నెలల తర్వాత మీకేం చేస్తారంటే, మీరు ఎంతైతే మీరు ఇన్స్టాల్మెంట్గా కడతారో రెండు వేలు కట్టారంటే పది నెలల తర్వాత మీకు రెండు వేలు బోనస్ ఇస్తారు. లేదు ఐ ఐదు వేలు మీరు కట్టుకుంటూ వచ్చారనుకోండి, ఉదాహరణగానే చెప్తున్నాను, మీకు లాస్ట్లో ఐదు వేలు బోనస్గా ఇస్తారు. మీరు ప్రతి నెల ఎంత కడతారో అంత బోనస్గా ఇస్తారు, ఇంతే. ఇందులో ఏమంటే కాబట్టి ఇలా ఉంటుంది. సో మనకు చిట్ చిట్ అనేది ఎప్పుడు బెస్ట్ అంటే, జ్యువెలరీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చిట్టు వేసుకోండి. ఎందుకంటే మీరు రెండు వేలు కట్టుకోవచ్చు, ఐదు వేలు కట్టుకోవచ్చు, పదివేలు కట్టుకోవచ్చు. ఇక్కడ మనకి జ్యువెలరీ షాపు వాళ్ళు కూడా చాలా తెలివిగానే స్కీమ్స్ పెడతారండి, అది కొంచెం ఆలోచించుకోవాలి మీరు. నేను ఈ విషయం కూడా వేరే వీడియోలో చెప్పున్నాను. ఎందుకంటే మనం ప్రతి నెల ఎంత ఉంటే అంత కట్టుకోవడానికైతే లేదు. ఒక స్కీమ్ లాగా, ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా, అంటే ఒక ఈఎంఐ ఎలా కడతాము, సేమ్ ఫిగరే కడతాము. ఐదు వేలు అంటే ఐదు వేలు, పదివేలు అంటే పదివేలు, లేదా మూడు వేలు అయితే మూడు వేలు. ఎక్కువ కట్టుకోవడానికి లేదు. అలానే మన దగ్గర లేదంటే తక్కువ కట్టించుకోరు. కాబట్టి ఒక ఫిక్స్డ్ అమౌంటే కట్టుకుంటూ వెళ్ళాలి చిట్లో. ఆ ఫిక్స్డ్ అమౌంట్ మీరు ఎన్ని గ్రాముల్లో బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారో దాన్ని పదిగా డివైడ్ చేసి, అంటే ఒక లక్ష రూపాయల్లో మీరు ఒక నగ కొనాలి అంటే ఖచ్చితంగా మీరు నెలకు పదివేలు కట్టుకోవాలి. అలా ఉంటేనే మీకు మీరు అనుకున్న వస్తువు అనేది తీసుకోగలుగుతారు, ఓకేనా. ఇది అందరికీ తెలిసిందే. కాయిన్స్ అనేది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ అండి, అది కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఉదాహరణకి మీ దగ్గర డబ్బు ఉంది, కాయిన్స్ కొనుక్కుంటారు అనుకుందాము. ఒకవేళ ఈ చిట్టు గురించి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు వేలు ప్రతి నెల కట్టారనుకోండి, ముప్పై వేలు కడతారు, మీకు అడిషనల్గా మూడు వేలు ఇస్తారు, అంటే బోనస్ పద్ధతి చెప్తున్నాను. సో మీకు ముప్పై మూడు వేలు ఉంటుంది. మీరు ఒకవేళ జ్యువెలరీ తీసుకోవాలంటే ఇంచుమించుగా మొత్తం క్యాలిక్యులేషన్స్, వేస్టేజ్, జిఎస్టీ అంతా కలుపుకుంటే ఒక నాలుగు పాయింట్ నాలుగు గ్రాముల నుంచి ఐదు గ్రాముల వరకు కొనుక్కోగలుగుతారు. అంటే పది నెలల తర్వాత, అంటే ఒకవేళ ఆరు వేల ఎనిమిది వందలు అయితే, ఇప్పుడు స్టార్టింగ్ మనకి ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేల ఎనిమిది వందలు కదా ఈరోజు. సో ఆ రేటు ప్రకారంగా తీసుకున్నా కూడా మనకి పది నెలల తర్వాత ఇక్కడ ఈ అమౌంట్ అనేది ఫిక్స్ అవ్వదు. సో చిట్టులో ఇదే మనకి వచ్చిన ఇబ్బంది ఏమంటే ఆరు వేల ఎనిమిది వందలు ఈరోజు, కానీ మీరు పది నెలల తర్వాత తీసుకున్నప్పుడు గోల్డ్ ఆ రోజు గోల్డ్ రేటు పెరిగి ఉంటే ఖచ్చితంగా మనకు తక్కువ గోల్డే వస్తుంది. ఓకేనా? అంటే మహా అంటే మీరు నాలుగు నుంచి ఐదు గ్రాముల లోపే కొంటారు. అదే కనుక చిట్టులో బెస్ట్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోగలిగితే కొంచెం లాభపడడానికి ఉంటుంది. ఉదాహరణకి బెస్ట్ చిట్టు ఏమంటే ఇక్కడ ఐదు వేలు నుంచి మీకు అంటే ఐదు వేలు కావచ్చు, మీరు రెండు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, మీరు ఎంత కట్టినా గోల్డ్ లాక్ అయిపోతుంది చూసారా, అది అనేది బెస్ట్ చిట్టు. అంటే మీ దగ్గర ఈ నెల పదివేలు ఉంది, పదివేలు కట్టారంటే ఈ రోజు ఎంత గ్రాము రేట్ ఉందో దాన్ని బట్టి మీరు కట్టిన పదివేలకి గోల్డ్ లాక్ అవుతుంది, ఎంత బంగారం వస్తుందో అది లాక్ అయిపోతుంది. సో అది అకౌంట్లో ఉంటుంది, అంటే మన చేతికి తీసుకోవడానికి లేదు, పది నెలల తర్వాతే తీసుకుంటాము. ఇలాంటి ఒక స్కీమ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మన మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళకి లేదండి. ప్రతి నెల మనం వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, మహా అంటే ఐదు వేలు లోపల కడతాం అనుకుందాము. ఐదు అట్లా లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను జిఆర్టీకి వెళ్ళాను, పదివేలతోనే స్టార్టింగ్ ఉంది. మీకు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను ఇవి పాంప్లెట్స్ తీసుకొచ్చాను. ఇది ఎట్లా అంటే చెప్పారు వాళ్ళు, మనకి డీటెయిల్డ్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది వచ్చి ఫ్లెక్సీ అని చెప్పి ఒక రెండు రకాలు చెప్పారండి. ఒకటి ప్రతి నెల అమౌంట్ కట్టుకుంటూ వస్తే మనకి after ten months eighteen percent వరకు తరుగు లేకుండా తీసుకోవచ్చు, ఓన్లీ జిఎస్టీ పే చేసి. ఇది ఆల్రెడీ ఉన్న స్కీమే, పాత స్కీమే. సో కొత్త స్కీమ్ ఏమంటే ఫ్లెక్సీ అనే దాంతో ఉంది, ఇది కూడా పాతదే అనుకోండి, బట్ ఇది మన లాంటి వాళ్ళకి యూజ్ కాదు. ఎందుకంటే మనకు ప్రతి నెల పదివేలు కట్టాలి. ప్రతి నెల పదివేలు అనేది మినిమం లక్ష రూపాయల వరకు కూడా కట్టుకోవచ్చు. కానీ పదివేలు ప్రతి నెల మనం మన మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి వాళ్ళకి ప్రతి నెల పదివేలు కట్టుకోలేరు కదండి. వీళ్ళు చెప్పేది ఏమంటే మీరు కట్టే పదివేలకి ఆ రోజు గ్రామ్ ఎంత ఉందో అంత మీకు లాక్ అయిపోతుంది. అది ఒక గ్రామ్ అయినా, రెండు గ్రాములైనా, మూడు గ్రాములైనా మీరు కట్టే ప్రతి నెల ఈ నెల పదివేలు కడతారు. ఇప్పుడున్న గ్రామ్ రేటు బట్టి ఎంత గ్రామ్స్ వస్తుందో అది లాక్ అయిపోతుంది. వచ్చే నెల మళ్ళీ పదివేలు కడతారు, ఆ రోజు గ్రామ్ రేటు బట్టి ఎంత గోల్డ్ లాక్ అవుతుందో లాక్ అవుతుంది. సో మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇట్లా పది నెలల తర్వాత మీ దగ్గర ఒక ఇరవై గ్రాములు బంగారం ఉంది అనుకుందాము. ఆ ఇరవై గ్రాములకి వాళ్ళు ఇచ్చే బోనస్ ఏమంటే నైన్ పర్సెంట్ వరకు, నైన్ పర్సెంట్ లోపల తరుగు ఉంటే ఫ్రీ, అంటే నైన్ పర్సెంట్ లోపలే. ఇక్కడ ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చారు కదా ఆ స్కీమ్లో, ఇందులో ఏమంటే నైన్ పర్సెంట్, ఎందుకంటే ఇక్కడ మనకి బంగారం అనేది లాక్ అవుతుంది కాబట్టి నైన్ పర్సెంట్ వరకు మనకు తరుగు అనేది ఉండదు. నైన్ పర్సెంట్ పైన ఎంత ఉన్నా అంటే ట్వెల్వ్ కానీ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ అట్లా ఉన్నప్పుడు ఆ ఎక్స్ట్రా ఎంతైతే ఉందో దానికి మనము అమౌంట్ తరుగుకి పే చేయాలి. సో ఇది ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి ఇందులో. ఒకవేళ బంగారం అంతా కూడి మనం పది నెలల్లో ఇరవై గ్రాముల బంగారం చేర్చి పెట్టామనుకోండి, మనం గోల్డ్ తీసుకుని అంటే పదకొండవ నెల గోల్డ్ తీసుకుంటాము, లేదా పన్నెండవ నెల అయినా గోల్డ్ వెళ్ళి తీసుకోవచ్చు. ఈ తీసుకునేటప్పుడు బంగారం ధర ఎక్కువగా ఉన్నింది అనుకోండి, ఒకవేళ గ్రామ్ రేటు మనకు లాక్ అయిన లాక్ అయిన గోల్డే తీసుకోవచ్చు అనమాట. లేదు ఒకవేళ మనం ఊహించినంతగా అనూహ్యంగా గోల్డ్ పడిపోయింది అనుకోండి, నాలుగు వేలకు ఐదు వేలకు గ్రాము, అప్పుడు మనం కట్టిన అమౌంట్ ఎక్కువ ఉంటుంది. అంటే మనకు ఇక్కడ ఎక్కువ అమౌంట్ కట్టుంటాం కదా, సో ఆ రోజు గ్రామ్ రేటు బట్టి బంగారం తీసుకోవచ్చు. అంటే ఆప్షన్ మనకే ఇచ్చారనమాట. మనం కట్టిన అమౌంట్కైనా మనం క్యాలిక్యులేట్ చేసుకొని గోల్డ్ తీసుకోవచ్చు, లేదా ఏది ఎక్కువగా ఉంటే ఆప్షన్ మనం తీసుకోవడానికి ఉంది ఇందులో. కాకపోతే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అలా కట్టుకోవడానికి లేదు. మినిమం స్టార్టింగ్ టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటుంది, ఎంతైనా కట్టుకోవచ్చు, అది ఉంది. బట్ ఈ ఫ్లెక్సీలో మిడిల్ క్లాస్ వాళ్ళు పదివేలు కట్టుకోగలిగితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ స్కీమ్ అనేది కొంచెం బెస్ట్ అండి. సో ఇది ఎక్స్ప్లెయిన్ చే అంటే పని అంటే ఇప్పుడు ఎలాగో చేస్తున్నాను కాబట్టి ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను. సో ఓవరాల్గా నేను క్యాలిక్యులేషన్స్లో తెలుసుకుంది ఏమంటే, మీరు చిట్టు కట్టుకుని పది నెలల్లో ఒక ఐదు గ్రాములు మీరు కొనుక్కో పది గ్రాములు కొనుక్కున్నారనుకోండి, ప్రతి నెల ఏడు వేలే అనుకుందాం గ్రాము. పది నెలల్లో మీరు డెబ్బై వేలు కట్టి ఒక పది గ్రాములు గోల్డ్ అంటే చిట్టు కట్టారనుకోండి, మీకు వచ్చేది ఒక ఏడు ఎనిమిది తొమ్మిది గ్రాములు అనుకున్నా కూడా, ఒకవేళ కాయిన్స్ ప్రతి నెల మనం ఎంత గెస్ చేయలేము కదండి, గోల్డ్ రేపు ఎంత ఉంటుంది, ఎల్లుండి ఎంత ఉంటుంది అనేది మనం గెస్ చేయలేము. కాబట్టి నేను ఉతారుగా క్యాలిక్యులేషన్ వేశాను. ఇట్లా కాయిన్ ఏడు వేల రెండు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఆరు వందలు ఇట్లా పది నెలలకి ఒక డెబ్బై ఐదు వేలు వరకు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేలు మీరు క్యాష్ కట్టారనుకోండి, ఏడు వేల లెక్కనే మన గ్రామ్ వేసుకున్న పది గ్రాములు కొంటారు. సో చిట్టు వేసుకుంటే మీకు నైన్ గ్రామ్స్లో వస్తుంది. ఇక్కడ జ్యువెలరీ తీసుకుంటారు వితౌట్ ఛార్జెస్. అంటే మీకు ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది కదా, చిట్టు వేసుకుంటే తరుగు అనేది ఎయిటీన్ పర్సెంట్ వరకు లెస్ చేస్తారు. కాయిన్స్ కొనుక్కున్నప్పుడు పది గ్రాములు వస్తుంది మీకు. అంటే చిట్టుతో కంపేర్ చేస్తే మీకు గోల్డ్ ఎక్కువే ఉంటుంది కాయిన్స్ కొంటూ వస్తే, ఎవ్రీ మంత్ టూ మంత్స్ మీరు సేవింగ్స్ చేసుకొని కొనుక్కుంటే. సో కేర్ఫుల్గా వినండి, టెన్ గ్రామ్స్ అయితే వస్తుంది గోల్డ్. అంటే నేను అన్ని కూడా ఒక ఉతారుగా లెక్క వేసాను అనమాట. ఎగ్జాక్ట్ మనం చెప్పలేం కదండి పది నెలల వరకు గోల్డ్ రేట్ ఎలా ఉంటుంది అనేది. సో నేను నా అనలై అనలైజ్ చేసి ఇంత అని ఉతారుగా వేశాను. సో పది గ్రాములు అయితే ఈజీగా మనం సేవ్ చేస్తాం, వన్ గ్రామ్ ఎక్కువే చేస్తున్నాం. బట్ మనం దీన్ని క్యాష్గా మార్చుకుంటే ఓకే. బట్ ఇక్కడ మళ్ళీ మీరు జ్యువెలరీ కొనాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఏదైతే ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ ఉందో అది ఇక్కడ కట్టాలి కదా. సో అప్పుడు మీరు ఈ వన్ గ్రామ్కి అయ్యే అమౌంట్ ఇక్కడ కట్టేస్తారు. సో మీరు కాయిన్స్ సేవ్ చేసిన జ్యువెలరీగా కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ వేస్టేజ్ రూపంలో వాళ్ళు మళ్ళీ మనం వాళ్ళకి సమర్పించుకోవాల్సిందే జ్యువెలరీ వాళ్ళకి. సో కాయిన్స్ కొంటే ఇన్వెస్ట్మెంట్గా కొనాలి, క్యాష్ మాత్రమే చేసుకోవాలంటే కాయిన్స్ కొనండి, లేదు మీరు జ్యువెలరీ కొనాలంటే చిట్టు వేసుకోండి. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇంకా మీకు అర్థం కాలేదు, మళ్ళీ కమెంట్స్ అడుగుతున్నారు. సో ఈ రోజు మీకు పక్కా అర్థమైపోయింది అనుకుంటాను. సో మనకి చిట్లో కూడా ఏది బెస్ట్ అంటే ఏ రోజుకి ఆ రోజు మనం అమౌంట్ కట్టినప్పుడు లాక్ మనకి గోల్డ్ లాక్ అయ్యే స్కీమ్ బెస్ట్. బట్ అదైతే పదివేలకు లోపు అయితే లేదు, అది క్లారిటీ అయిపోయింది. నెక్స్ట్ వన్, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే గోల్డ్ కాయిన్సే కొనండి, లేదు జ్యువెలరీ కొనాలంటే జ్యువెలరీనే కొనండి. అంటే మీకు జ్యువెలరీ కావాలంటే చిట్టు మాత్రమే వేసుకోండి. సో ఇది అండి మీ అంటే మనం మొత్తం ఓవరాల్గా లెక్క వేసుకుంటే మనకు మహా అంటే ఒకటి రెండు మూడు ఐదు వేలు లోపలే డిఫరెన్స్ ఉంటుందండి. ఓ పెద్దగా డిఫరెన్స్ వచ్చి మనకు లాభము, ఓ డిఫరెన్స్ వచ్చి నష్టము అట్లా ఉండదు. సో వాళ్ళు కూడా అన్నీ అనలైజ్ చేసుకుని జ్యువెలరీ షాపు వాళ్ళు స్కీములు పెడతారు. అదొకటి మనం ఆలోచించుకోవాలి. సో మనం ఓ హైరానా పడి ఎన్ని లెక్కలు వేసుకున్నా చివరికి ఒక గ్రామ్ ఎక్కువగా ఉంది దీనికి సంబరపడిపోతాము. కానీ మనం ఆర్నమెంట్ కావాలంటే, జ్యువెలరీ కావాలి అంటే ఇక్కడ ఖచ్చితంగా తరుగు పే చేయాలన్నా కాయిన్స్ చేంజ్ చేసుకున్నప్పుడు తరుగు జిఎస్టీ కంపల్సరీగా పే చేయాలి. బట్ ఇక్కడ చిట్టు వేసుకోవడం వల్ల ఇక్కడ ఏదైతే మనకు లాభం వస్తుందో ఆ లాభాన్ని అంటే ఇంకొక వన్ గ్రామ్ని మనకి ఇక్కడ వాళ్ళు లెస్ చేస్తున్నారు. ఇక్కడైతే మనం ఇక్కడ కాయిన్స్ కొంటే పది గ్రాములు వచ్చింది, చిట్టు వేసుకుంటే తొమ్మిది గ్రాములే వస్తుంది. ఈ ఒక గ్రామ్ డిఫరెన్సే ఈ తరుగు అనమాట. సో అక్కడ మనకు తరుగుతో కంపేర్ చేసేస్తారు, దాన్ని ఫుల్ఫిల్ చేస్తారు ఆ లాభం అనేది. ఇక్కడ తీసుకుంటే ఈ వన్ గ్రామ్ని మనం పొందొచ్చు అనుకోవడానికి లేదు, తరుగు సమర్పించి మనం జ్యువెలరీ తీసుకుంటాం, రెండు ఒకటే. సో ఇది నా అనాలిసిస్ ప్రకారం చెప్తున్నానండి. ఇంక మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, మీకు ఇంకా డౌట్స్ ఉండదనే అనుకుంటాను మ్యాక్సిమం. సో ఈ వీడియో అందరికీ ఇప్పుడు ఎట్లా గ్రో గోల్డ్ పెరుగుతూనే ఉంది కాబట్టి సో చిట్టు వేసుకోండి. మీరు పర్టికులర్గా జ్యువెలరీ కావాలన్న వాళ్ళు చిట్టే వేసుకోండి, మీకు తరుగు లేకుండా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. లేదు మాకు మనీ సేవింగ్స్, మేము ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా ప్లాట్ కొనాలి, మాకు డబ్బు కావాలి ఫ్యూచర్లో అంటే కాయిన్స్ కొని పెట్టుకోండి. మంచిగా గోల్డ్ రేట్ ఎక్కువగా ఉన్నప్పుడే మీరు సేల్ చేసుకుంటే మీరు లాభపడతారు. ఓకేనా? అది ఐదేళ్ల తర్వాత అయినా పదేళ్ల తర్వాత అయినా ఎలాగూ మనకు గోల్డ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్నంత ఫాస్ట్గా లేకపోయినా యావరేజ్గా పెరుగుతూనే ఉంటుంది కదా. సో అట్లయినా మనకి ఫ్యూచర్లో అది అడ్వాంటేజే అనమాట. సో మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటానండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యే వీడియోసే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి మన ఛానల్లో. సో మన కొత్త ఛానల్ బడ్జెట్ పద్మ టాక్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తర్వాత కొత్త వాళ్ళు ninety eight per sorry ninety percent మన ఛానల్ నాన్ సబ్స్క్రైబర్ వాళ్ళే చూస్తున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, హ్యాపీగా నాకు కూడా మీరు సపోర్ట్ అందించిన వాళ్ళు అవుతారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day అండి.